హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చినాయక్ అండి. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. మేజర్గా ఈరోజు వీడియో చేయడానికి గల కారణం ఏంటి అని అంటే, గత వారం నుంచి కురుస్తున్నటువంటి అతి భారీ వర్షాలు, అంటే కొన్ని ఏరియాస్లో అది వరంగల్, మహబూబాబాద్, అలాగే ఖమ్మం, మళ్ళా కృష్ణా డిస్టిక్, ఈ డిస్టిక్స్లో అధిక వర్షాలు ఉన్నాయి. అంటే కామన్గా పోయిన శనివారం నుంచి మొన్నటి వరకు బాగా వర్షాలు కురిశాయి. ఆ తర్వాత 2-3 రోజులు ఎడతెరిపిచ్చింది, ఆ తర్వాత మళ్ళీ కంటిన్యూషన్ వర్షాలు. ఇలాంటి సిచ్యువేషన్స్లో అయితే చూసుకుంటే ఖమ్మం జిల్లా కానీ లేదంటే మహబూబాబాద్ జిల్లా కానీ ఇలాంటి సరౌండింగ్స్లో దాదాపు మిరప చెట్లు వడబడిపోతూ ఉన్నాయి. మొత్తం ఎలా అంటే ఒక చనిపోయిన విధంగా తయారవుతూ ఉన్నాయి. ఈ సిచ్యువేషన్ రావడానికి గల రీజన్ ఏంటి అంటే, ఏదైతే మనం మిరప చేనులు ఉన్నాయో ఆ మిరప చేలలో నీళ్లు నిల్వ ఉండిపోవడము, లేదంటే పైనుంచి వరదలు వెళ్ళిపోవడం, ఇలాంటి సిచ్యువేషన్స్లో అలా జరుగుతూ ఉన్నాయి. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో మిరప తోటల్ని కాపాడుకోవాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి మాట్లాడుతూ, సో దాంతోపాటు మనం మిరప తోటలో ఎలాంటి యాజమాన్య పద్ధతులు ఇప్పటివరకు పాటించాము, అలాగే కాంప్లెక్స్ ఎరువులు ఏమేసాము, అలాగే విల్టు రాకుండా ఇలా ఇప్పుడు జస్ట్ 20 డేస్ అవుతూ ఉంది. సో ఈ సిచ్యువేషన్కి రావడానికి గల రీజన్ ఏంటి, ఎలాంటి మందులు స్ప్రే చేసామో కూడా మనం కంప్లీట్గా ఈ వీడియోలో మాట్లాడుకుందాము. మేజర్గా చూసినట్లయితే ఈ అధిక వర్షాలు మామూలుగా మనకి ఇలాంటి సిచ్యువేషన్స్ అంత ముందు ఎప్పుడూ రాలేదు. ఒక్క 2 డేస్ ఎండగాసింది, ఆ తర్వాత మళ్ళీ వర్షాలు. ఇప్పటికీ 3 రోజులు వర్షాలు. యాక్చువల్గా నేను స్ప్రేయింగ్ చేయాలి, మూడో స్ప్రేయింగ్, కానీ చినుకులు వస్తూ ఉన్నాయి, చిన్న చిన్న చినుకులు. గ్యాప్ ఇస్తే కొడదామని చూస్తున్నాను కానీ ఇవాళ కూడా స్ప్రే చేసే పరిస్థితులు లేవు. మేబీ రేపు కావచ్చు ఏమో ఎండ వస్తాయి. అంటే థర్డ్ స్ప్రే టాజ్లాకు అండ్ మన అగ్రోమిన్ మ్యాక్స్ స్ప్రే చేద్దాం అనుకున్నాము, బట్ దానికోసం వెయిట్ చేయాలి కంపల్సరీ, ఎందుకంటే వర్షంలో స్ప్రే చేస్తే అది పర్ఫెక్ట్గా పని చేయదు కనుక. సో అయితే ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఈ వర్షాలకి ఖచ్చితంగా మిరప తోటలు వేరు కుళ్ళుడు, కాండం కుళ్ళుడు, పండాకు తెగులు వచ్చే సమస్యలు అయితే గ్యారంటీగా ఉంటాయి ఈ టైంలో, ఎందుకంటే అధిక వర్షాలు వస్తాయి కనుక. ఇలాంటి సిచ్యువేషన్స్లో ఏం చేయాలి అని అంటే ఖచ్చితంగా ఒకసారి వచ్చేసి మీరు కాంప్లెక్స్ ఎరువు అన్నా తీసుకోండి, లేదంటే నార్మల్గా డ్రించింగ్. ఇక్కడ 2 పద్ధతుల్లో చేయొచ్చు. ఒకటి కాంప్లెక్స్ ఎరువు తీసుకొని అందులో మీరు ఫంగిసైడ్స్ కలిపి చెట్లకు వేసుకుంటూ రావచ్చు. లేదు మేము కాంప్లెక్స్ ఎరువు ఇప్పుడు ఇవ్వలేము అని చెప్పేసి అనుకుంటే మీరు డ్రించింగ్ కూడా చేయొచ్చు. సో మేజర్గా ఇలాంటి టైంలో ఏమేం పద్ధతులు పాటించాలి అని అంటే, ఒకటి ఫస్ట్ వచ్చేసి మీరు 20 రోజులు అవుతా ఉంది మిరప తోట కనుక, ఈ 20 రోజులు కొంతమందికి వారం అవుతా ఉంది, 10 రోజులు అవుతా ఉంది, కొంతమందికి ఇప్పుడు మా దానికి ఏమో 20 డేస్ కావస్తా ఉంది. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో వర్షాలు కురిసి ఆల్రెడీ మొత్తం నీళ్లు ఇంకిపోయి ఉన్నాయి కనుక ఈ టైంలో మీరు ఏది రిడోమిల్ గోల్డ్ లేదా ప్లాంటోమైసిన్, ఈ రిడోమిల్ గోల్డ్ అండ్ ప్లాంటోమైసిన్ ఒకసారి డ్రించింగ్ చేయండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకోండి, అక్కడ కనిపిస్తూ ఉంది కదా తాడి చెట్టు పక్కలో, అక్కడ నీళ్లు నిలిచిపోయినాయి. అక్కడ వచ్చేసి చెట్లు అక్కడక్కడ వడబాడిపోయినట్టు కనిపిస్తూ ఉంటాయి. సో అలాంటి సిచ్యువేషన్స్లో ఏం చేయాలి అని అంటే ఖచ్చితంగా రిడోమిల్ గోల్డ్ అండ్ ప్లాంటోమైసిన్ ఏదైతే ఉందో అది మనము నీళ్ళలో కలుపుకొని ఒక పావు కేజీ ప్లస్ ఒక 100 గ్రామ్స్ ప్లాంటోమైసిన్ ఇది నీళ్ళలో మిక్స్ చేసుకొని మనము ఏం చేయాలి, అక్కడ ఎక్కడెక్కడైతే వడబడిపోతా ఉందో అక్కడ డ్రించింగ్ చేస్తూ ఉండాలి. కావాలి అనుకుంటే దీనికి ఇంకా అడిషనల్గా మీరు రోకో కూడా కలుపుకోవచ్చు. రోకో కలుపుకొని మీరు ఈ రిడోమిల్ గోల్డ్ ప్లాంటోమైసిన్ లేదా బ్లూ కాపరు ప్లాంటోమైసిన్ కలుపుకొని ఖచ్చితంగా డ్రించింగ్ చేసుకోండి. ఎవరైతే డ్రించింగ్ చేయలేము అని చెప్పేసి అనుకుంటారో వాళ్ళు ఏం చేయాలి అని అంటే ఒక ఎకరాకు ఒక బ్యాగ్ వచ్చేసి 14-30-14 కానీ లేదంటే 10-26 కానీ కాంప్లెక్స్ ఎరువు తీసుకొని ఆ కాంప్లెక్స్ ఎరువులో వచ్చేసి కామన్గా మనము ఏది 1 కేజీ భూసారా, దాంతోపాటు ఆల్రెడీ నేను మిక్స్ చేశాను. మిక్స్ చేసింది కూడా అక్కడ ఆల్రెడీ వీడియో ఉంది, నిన్న ఆల్రెడీ దీని కాంప్లెక్స్ కూడా వేయడం జరిగింది. సో ఆ కాంప్లెక్స్లో ఏం వేసాము అని అంటే 14-30-14 2 బ్యాగులు, 28-28 ఒక బ్యాగు, అలాగే దాంతోపాటు 3 భూసారా మిక్స్ చేసి నేను వేసాను. అగో అక్కడ నిన్న కలిపి మొత్తం మిక్స్ చేసి వేపియడం జరిగింది. సో అది ఏమేసాము ఏంటి అనేది పక్కన వీడియో వస్తుంది, ఒకసారి మీరు చూడండి క్లారిటీగా నేను ఎలా మిక్స్ చేసి చేపించాను ఏంటో అనేది మీకు క్లారిటీగా వస్తుంది. అలాగే మీరు వేయాలి అనుకుంటే ఒకటి 14-30-14 బ్యాగ్ ఎకరాకి, దాంతోపాటు ఒకటి భూసారా బ్యాగు, అలాగే దాంతోపాటు కావాలి అనుకుంటే ఒక అర కేజీ బ్లూ కాపర్ లేదా ఒక అర కేజీ ప్లాంటోమైసిన్, మన అర కేజీ మన రిడోమిల్ గోల్డ్ కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఒకటేమో 14-30-14 బ్యాగు, ఒకటేమో భూసారా, అలాగే ఇంకొకటేమో మనకి బ్లూ కాపరు లేదా రిడోమిల్ గోల్డ్, అది కూడా ఒక హాఫ్ కేజీ తీసుకొని మొత్తం మిక్స్ చేసి మనం చెట్ల దగ్గర వేసినట్లయితే మొక్కకి కావాల్సినటువంటి పోషకాలు అందుతాయి. దాంతోపాటు దాని వేరు వ్యవస్థ డెవలప్మెంట్ సంబంధించిన అన్ని రకాల న్యూట్రియంట్స్ పోషకాలు అంది. అలాగే ఈ బ్లూ కాపర్ ఏదైతే ఉందో, బ్లూ కాపర్ కానీ రిడోమిల్ గోల్డ్ కానీ ఏదైతే ఉందో అది మనము మొక్కల దగ్గర ఇవ్వడం వలన వేరు వ్యవస్థ డ్యామేజ్ కాకుండా ఆపుతుంది. మేజర్గా భూసార చేసేది అదే, వేరు వ్యవస్థ డెవలప్మెంటు, దాంతోపాటు ఎలాంటి వేర్లు శిలీంధ్రాల బారిన పడకుండా కాపాడుతూ ఉంటుంది. దాంతోపాటు మనం బ్లూ కాపర్ కూడా అడిషనల్గా బ్లూ కాపర్ లేదా రిడోమిల్ గోల్డ్ కనుక మిక్స్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఇంకా అడ్వాంటేజెస్ అయితే ఉంటాయి. ఇప్పుడు మనం ఇందులో వచ్చేసి ఫస్ట్ ఒకసారి దుక్కి ఏదైతే ఆఖరిపాటు ఉందో ఆఖరిపాటులో కాంప్లెక్స్ ఎరువు అనేది ఇచ్చాము. ఆ కాంప్లెక్స్ ఎరువుకి మనం ఒకటి భూసార అనేది కలుపుకోవడం జరిగింది. మళ్ళీ అక్కడ నుండి నిన్నటికి 19వ రోజు, 19 రోజులకి మనం ఏం చేసాము అని అంటే ఇందులో ఒక 14-30-14 భూసార అనేది మళ్ళీ మిక్స్ చేసాము. అంటే ఒకసారి అప్పుడు నెక్స్ట్ రెండో డోస్ అనేది నిన్న ఇచ్చాము. సో ఫస్ట్ ఒకసారి ఇచ్చాం కదా, 20 డేస్కి ఒకసారి ఎలా ఉందో ఒక మొక్క తీసి చూద్దాము ఫస్ట్, అంటే వేరు వ్యవస్థ డెవలప్మెంట్ ఎలా ఉంది 20 రోజులకు, ఇది గ్రోతింగ్ ఉందా లేదా అనేది చూద్దాము. ఒకసారి గమనించండి, మొక్క ఇప్పుడు 20 డేస్, ఇది కరెక్ట్గా 20 డేస్కి గ్రోతింగ్ అనేది ఇలా వచ్చింది ప్రజెంట్. యాక్చువల్గా బయట చూస్తే పరిస్థితులు అంతే దారుణంగా ఉన్నాయండి, చాలామంది రైతులకు అంత హెల్దీగా అయితే లేవు తోటలు. సో మేజర్గా నేనేం చేశాను ఇప్పటికి దీనికి నేను స్ప్రే చేసిన మందు వచ్చేసి ఫస్ట్ మోనో అండ్ ఎస్టాప్ చేశాను. ఆ తర్వాత వచ్చేసి కోల్ఫాసు, దాంతోపాటు రిడోమిల్ గోల్డ్ స్ప్రే చేశాను. ఇన్ని వర్షాలు పడుతున్నా కూడా దీనికి ఇప్పుడు మొక్కకి ఎలాంటి డ్యామేజ్ అనేది లేదు, అలాగే పండాకు కూడా లేదు.
అది అలా చూసుకున్నాను. ఫస్ట్ కాంప్లెక్స్ వేసినప్పుడు అందులో నేను ఏం వేసానంటే భూసారా కూడా మిక్స్ చేశాను. సో ఒకసారి చూద్దాం ఒక మొక్కని క్లియర్గా, అసలు దీని వేరు వ్యవస్థ ఎలా ఉంది, ఏమైనా డ్యామేజ్ ఉందా అని చెప్పేసి ఒకసారి చూద్దాము. ఒకసారి గమనించినట్లయితే చాలా లోతుగా ఉంది మొక్క. ఇంకా కొన్ని తెగుతున్నాయి. సో ఒకసారి చూడొచ్చు, అంటే మొత్తం బురద బురద ఉంది కాబట్టి ఒకసారి గమనించండి. వేరు వ్యవస్థ అనేది ఇప్పుడు దీన్ని కడిగితే కానీ తెలుస్తుంది నీట్గా, దగ్గరపాటులో నీళ్ళు, బట్ వేర్లు మాత్రం ఏమాత్రం డ్యామేజ్ కాకుండా చాలా నీట్గా ఉన్నాయి. అలాగే వేర్లు చాలా పెద్దగా ఉన్నాయి. సో వేర్లు ఇంకా తీస్తున్నప్పుడు ఇక తెగిపోయినాయి మొత్తం, తెల్లగా ఉన్న వేర్లు మొత్తం. సో ఇది ఇలా ఉంది కనుక మొక్క పైన ఏమాత్రం డ్యామేజ్ లేకుండా లేదా చాలా నీట్గా గ్రోత్ అనేది వస్తూ ఉంది కామన్గా. సో ఇది వేరు వ్యవస్థ డెవలప్మెంట్. ఇలా ఉంటే ఎలాంటి విల్టు బారిన పడదు మొక్క. సో ఇలా లేకుండా ఏదైతే ఉందో వేర్ల మధ్యలో శిలీంద్రం కనుక అటాక్ అయిపోయి ఇక్కడ మధ్య మధ్యలో నల్లగా అవుతా ఉంటే కామన్గా మొక్క పైన చనిపోవడానికి అవకాశాలు ఉంటాయి. సో అందుకని చెప్పేసి ఖచ్చితంగా ఒకసారి మీరు బ్లూ కాపరు అలాగే ఒకటి కాంప్లెక్స్ ఎరువు, అందులో ఒకటి భూసార అనేది మిక్స్ చేసుకొని వేసుకోండి. ఖచ్చితంగా వేరు వ్యవస్థ డెవలప్మెంట్ అయితే బాగుంటుంది. సో దీన్ని వేసేద్దాము. సో అలాగే ఇది జస్ట్ ఇప్పుడు 20 డేస్, మనకి 20 డేస్లో ఇలా ఉంది మొక్క. ఆ తర్వాత వచ్చేసి ఇంకో మెథడ్ కూడా ఉంది. ఒకసారి కాంప్లెక్స్ ఎరువు వేసినప్పుడు ఆ కాంప్లెక్స్లో మీరు కావాలనుకుంటే ఒకటి డ్రించింగ్ చేసుకోవచ్చు, అంటే నీళ్ళలో కలిపి మనం చెట్ల దగ్గర పోసుకోవచ్చు. లేదా ఇంకోటి మనం కాంప్లెక్స్ ఎరువు ఇస్తున్నప్పుడు కాంప్లెక్స్లో మనం భూసారా దాంతోపాటు బ్లూ కాపర్ కానీ లేదంటే రిడోమిల్ గోల్డ్ కానీ కలిపి ఇవ్వచ్చు. లేదా ఇంకో మెథడ్ వచ్చేసి బాగా ఇప్పుడు వర్షాలు పడతా ఉన్నాయి, ఇప్పుడు కాంప్లెక్స్ ఇవ్వలేము, దాంతోపాటు మనము డ్రించింగ్ కూడా చేయలేము అని చెప్పేసి అనుకుంటే ఇంకో మెథడ్ వచ్చేసి గంభీర్ ప్లస్ అని చెప్పేసి మనము ఆల్రెడీ అంతకుముందు చాలా లాస్ట్ ఇయర్ విల్ట్ వచ్చినప్పుడు కానీ లేదంటే అంతకుముందు వేరే డెవలప్మెంట్ కోసం ఇది వేసుకున్నాము. ఇది నేను ఇంతవరకు దీంట్లో వేయలేదు, ఇప్పుడు ఫస్ట్ వేయబోతా ఉన్నాం దీనికి, అంటే ఈ సంవత్సరానికి కనుక ఇదే ఫస్ట్ టైము. సో ఏదైతే గంభీర్ ప్లస్ ఉందో ఇది వచ్చేసి మీరు ఒక ఎకరాకు వచ్చేసి 20 కేజీల ఇసుక తీసుకోండి. ఆ 20 కేజీల ఇసుకలో ఒకటి అంటే ఎకరాకు ఒకటే ఇది డోస్ వచ్చేసి. సో 20 కేజీల ఇసుక తీసుకొని అందులో ఇది మొత్తం కంప్లీట్గా పోసేసి ఆ యూరియా ఇసుక ఏదైతే ఉందో ఆ ఇసుకని మొత్తం కంప్లీట్గా కలిపేయాలి. కొంచెం ఘాట్ ఎక్కువ ఉంటుంది. సో అది కొంచెం ముఖానికి ఏదైనా మాస్క్ లాంటిది ఏమైనా కట్టుకొని మీరు ఖచ్చితంగా దాన్ని మొత్తం మిక్స్ చేసేసిన తర్వాత మీరు డ్రించింగ్ చేయడానికి పరిస్థితులు అనుకూలంగా లేవు, కాంప్లెక్స్ వేయలేము, మొత్తం బురద బురద ఉంది లేదా బాగా పదును ఉంది అని చెప్పేసి అనుకుంటే ఒక 20 కేజీల ఇసుక తీసుకొని అందులో ఈ గంభీర్ ప్లస్ అనేది మిక్స్ చేసుకొని మీరు కనుక ఏదైతే మీ మిరప తోటలో మిరప చేలో కనుక కంప్లీట్గా మీరు చల్లుకున్నట్లయితే దీంట్లో ఉండేటువంటి గుడ్ బ్యాక్టీరియా వెళ్ళి ఆ వేరు వ్యవస్థ మీద పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. అంటే ఏదైనా శిలీంధ్రాలు ఉంటే ఆ శిలీంధ్రాలని నాశనం చేసేస్తుంది. తద్వారా ఎలాంటి వేరుకుళ్ళుడు బారిన పడకుండా ఆ వేరు వ్యవస్థ డ్యామేజ్ కాకుండా చూస్తుంది. అలాగే ఆ వేరు వ్యవస్థ అనేది పర్టికులర్గా క్లియర్గా ఉంటేనే, బాగుంటేనే, తెల్లగా ఉంటేనే అది లోపల ఉన్నటువంటి పోషకాలను గ్రహించుకునే శక్తి దానికి ఉంటుంది కనుక దానిది ఖచ్చితంగా స్టిమ్యులేట్ చేసి ఎలాంటి రోగాల బారిన పడకుండా అయితే కాపాడుతుంది. సో మేజర్గా ఇది వచ్చేసి ఖచ్చితంగా ఒకసారి ఇప్పుడు వర్షాలు అధికంగా కురుస్తూ ఉన్నాయి కనుక ఒకసారి గంభీర్ ప్లస్ ఇసుకలో కలిపి చల్లుకోండి. అలాగే కాంప్లెక్స్లో వేసినప్పుడు కామన్గా మీరు దానికి బ్లూ కాపర్ కానీ రిడోమిల్ గోల్డ్ కానీ ఒకసారి మిక్స్ చేసుకొని వేసుకోండి. అదొకసారి ఇదొకసారి కనుక వేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు మీ మిరప చేను వడబడిపోతున్న మిరప చేను కూడా రికవరీ అవుద్ది. ఎలాంటి విల్టు బారిన పడకుండా అయితే మీరు ఖచ్చితంగా కాపాడుకోవచ్చు. సో ఇదండి. ఆ తర్వాత నెక్స్ట్ స్ప్రేయింగ్కి అనుకూలంగా లేదు. స్ప్రేయింగ్ నెక్స్ట్ ఏం స్ప్రే చేస్తాము ఏంటి అనేది ఖచ్చితంగా మనము నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడుకుందాము. Thank you, bye. అలాగే ఎవరైతే గంభీర్ ప్లస్ వాడుతూ ఉన్నారో ఖచ్చితంగా మార్కెట్లో గంభీర్ ప్లస్ అనేది ఫేక్ అనేది వస్తూ ఉందంట, అక్కడక్కడ నేను వింటా ఉన్నాను. మీరు ఖచ్చితంగా మీకు ఒరిజినల్ శ్రీరామ్ ఆర్గానిక్స్ ఏదైతే ఉందో అది కావాలి అని అంటే ఇక్కడ మీకు శ్రీరామ్ ఆర్గానిక్స్ are అని చెప్పేసి ఉంటుంది. అంటే రిజిస్టర్, ఇది రిజిస్టర్ కంపెనీ ఆల్ ఓవర్ ఇండియాలో. సో are అని చెప్పేసి ఉందంటే అది ఒరిజినల్. దాంతోపాటు మీకు ఇక్కడ ఎస్ఆర్ అని చెప్పేసి ఉంటుంది, లోగో బాటిల్ మీదనే లోగో ఉంటుంది. ఈ ఎస్ఆర్కి పైన ఆర్ అని చెప్పేసి ఉంటుంది. సో ఇలా ఉంటేనే ఒరిజినల్. సో మీరు ఇలా కాకుండా వేరేది ఏదైనా పిచ్చి పిచ్చి తీసుకొని మీరు చేసుకుంటే మీకు వచ్చే లాభం ఏమి ఉండదు, ఖచ్చితంగా మీరు నష్టపోయే అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా Sriram Organics with register company ఉంటేనే తీసుకోండి. ఆర్ అని చెప్పేసి క్లియర్ కట్గా సింబల్ ఉంటుంది. అలాగే ఇక్కడ బాటిల్ మీదనే మీకు ఎస్ఆర్ అని చెప్పేసి లోగో వచ్చి పైన రిజిస్టర్ అని ఉంటుంది. ఇలా ఉంటేనే తీసుకోండి. ఖచ్చితంగా రైతులైతే తీసుకునే ముందు జాగ్రత్త అయితే పాటించండి. Thank you.